అనగనగా అదొక వింత అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల పక్షులు నివసిస్తూ ఉండేవి. మనుషుల్లాగా ఆ పక్షులు కానీ కూరగాయలు అమ్మడం, పండగలు చేసుకోవడం, వంట చేసుకోవడం ఇలా చాలా రకాల పనులు చేసేవి. అలా ఓ రోజు పక్షులకు యువరాణి మగ పక్షితో ఇలా చెబుతూ ఉంది, మన అడవి పక్కనే ఉన్న గ్రామంలో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. రేపు భోగి పండుగ అట. ఊరికి చాలామంది ప్రజలు వచ్చున్నారు అని చెప్పింది. అప్పుడు మగపక్షి వెంటనే, ఇప్పుడు ఏమంటావోయ్, మనం కానీ సంక్రాంతి పండుగ జరుపుకుందామని చెబుతున్నావా అని చెప్పింది. కానీ అప్పుడు ఆడపక్షి కమ్ముగా ఉండింది. కానీ ఊర్లో ఉన్న మిగతా పక్షులందరూ వాళ్ళ పక్క గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా రెండు చిచ్చర పిడుగు పక్షులు వాటిని విన్నాయి. మనము వెళ్ళి పక్క ఊర్లో జరుగుతున్న సంబరాలను చూసి వద్దామా అని చెప్పి వెళ్ళాయి. ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆ ఊరికి మిగతా ఊర్ల నుంచి కానీ చాలామంది మనుషులు వచ్చున్నారు అని చూసి తిరిగి వాళ్ళ అడవికి వచ్చి చెప్పాయి. ఆ చిచ్చరపిడుగు పక్షులు వాళ్ళ ఇంటికి వెళ్ళి, మనము కానీ భోగి మంటలు వేసుకుందాం, ఎంతో ఆనందంగా ఉంటుంది. మేము పక్క గ్రామానికి వెళ్ళి చూసి వచ్చాము, వాళ్ళు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు, మనము కానీ చేసుకుందాము, మీరు మహారాజుకు మహారాణికి చెప్పండి అని చెబుతూ ఉన్నాయి వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్ద పక్షులకు. అటుగా వెళ్తున్న కాకి ఇటు రానే వచ్చింది. ఏంటేంటి చిచ్చరపిడుగు, ఇందాకటి నుంచి ఏదో చెబుతూ ఉన్నావు, నాకు చెప్పు, ఏమైంది అని అడిగింది. అప్పుడు ఆ పక్షి చెప్పింది, ఏమీ లేదు కాకి మామ, పక్క ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. నేను ఇందాక వెళ్ళి చూసి వచ్చాను. వాళ్ళందరూ రేపు వేసే భోగి మంటల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మనము కానీ సంక్రాంతి సంబరాలు చేసుకుందాం, మనం కానీ భోగి మంటలు వేసుకుందాం, మీరైనా మహారాజుకు మహారాణికి చెప్పండి అని చెప్పింది ఆ చిచ్చరపిడుగు పక్షి. అప్పుడు వెంటనే కాకి ఇలా అనింది, నేను వెళ్ళి మహారాజుకు మహారాణికి జరిగిందంతా చెబుతాను, వాళ్ళు ఏమి నిర్ణయిస్తారో నాకు తెలీదు అని చెప్పింది. కాకి మహారాణి వద్దకు వెళ్ళి, మహారాణి, మన పక్క గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల గురించి మీకు తెలుసు కదా. మన అడవిలో ఉన్న మిగతా పక్షులు కానీ ఆ ఊర్లో లాగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలి అని అనుకుంటున్నారు. అందుకు మీరు ఏమంటారు మహారాణి అని అడిగింది. మహారాణి అందుకు, మీ అందరికీ ఇష్టమైతే మనము కానీ సంక్రాంతి సంబరాలు చేసుకుందాము. నువ్వు వెళ్ళి అడవిలో ఉన్న మిగతా పక్షులు అందరికీ దీన్ని గురించి చెప్పు అని చెప్పింది. కాకి ఎంతో ఆనందంగా అడవిలో ఉన్న మిగతా పక్షుల దగ్గరకు వెళ్ళి, మనము సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాము, మహారాణి అందుకు అనుమతించింది, మీరు వెంటనే దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చెయ్యండి, మరిన్ని పిండి వంటలు మిఠాయిలు అన్నీ సిద్ధంగా ఉంచండి అని చెప్పింది. ఈ చిచ్చరపిడుగు పక్షి తన స్నేహితులందరి దగ్గరకు వెళ్ళి, మనము భోగి మంట వేసుకుంటున్నామంట, మహారాణి అందుకు అనుమతించారంట అని చెప్పింది. ఈ చిచ్చరపిడుగు పక్షికి పక్క గ్రామంలో ఉన్న కుందేలు మంచి స్నేహితురాలు. ఆ కుందేలు దగ్గరకు కానీ వెళ్ళి ఊర్లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు గురించి చెప్పి, తన అడవిలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు గురించి చెప్పి ఎంతో ఆనందంగా తిరిగి తన గూటికి చేరింది. గూటికి చేరిన దగ్గర నుంచి మనం ఇంకెప్పుడు భోగిమంట వేస్తాము అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంది. ఇప్పుడే వేస్తున్నాము మనము, నువ్వు వెళ్ళి నీ స్నేహితులు స్నేహితురాళ్ళు అందరినీ పిలుచుకోరా అని చెప్పింది ఆ పక్షి. వెంటనే ఈ చిచ్చరపిడుగు పక్షి అందరినీ పిలుచుకు వచ్చి భోగి మంట వేసుకొని ఆ రోజును ఎంతో ఆనందంగా గడిపింది. మరి మీరు మీ పండుగను ఎలా జరుపుకున్నారు? అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. Okay, bye. Please do like, share and subscribe.